హాయ్ అండి, నమస్తే. Welcome back to our YouTube channel Rithika's Kitchen. ఈరోజు వీడియోలో అయితే నేను 1.5 కేజీ కొరమేనుతో పక్కా నెల్లూరు స్టైల్లో చేపల పులుసు ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. అలాగే 1.5 కేజీకి ఏవేవి ఎంతెంత వేయాలో కరెక్ట్ కొలతలతో చూపిస్తాను. ఈ కొలతలు అనేవి కేవలం కొరమేనుకే కాకుండా ఏ రకం చేపలకైనా 1.5 కిలోకి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇలా చేస్తే రుచి అయితే మామూలుగా ఉండదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇక ఆలస్యం చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. చేపల పులుసు కోసం ఫస్ట్ అయితే మనం చింతపండుని తీసుకుందాం. 1.5 కిలో చేపలకి 70 గ్రామ్స్ వరకు చింతపండు పడుతుంది. మీకు అర్థం అవడం కోసం చేతుల్లోకి తీసుకొని గట్టిగా నొక్కుతూ చూపిస్తాను. చూసారా, క్వాంటిటీ అనేది మీకు అర్థమైంది కదా, ఈ సైజ్ వచ్చింది. ఇప్పుడు దీన్ని నీట్గా వాష్ చేసి చింతపండు మునిగేలాగా వాటర్ పోసి నానబెట్టుకుందాం. అలాగే చూసారా, ఇది కొరమేను చేప అండి. ఒక్కటే ఒక చేప, వెయిట్ అయితే 1.5 కేజీ ఉందన్నమాట. దీన్ని మార్కెట్లో మనకు క్లీన్ చేసి ఇచ్చినా సరే మనం ఇంటికి తెచ్చాక కల్లుప్పు వేసి వీటికి ఉన్న జోమంతా పోయేలాగా బాగా క్లీన్ చేసుకోవాలి. మనం ఎంత బాగా క్లీన్ చేస్తే ఈ చేపల కూర నీచు వాసన లేకుండా అంత రుచిగా ఉంటుంది. సో అందుకని బాగా క్లీన్ చేసి తీసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ వెలిగించి చేపల కూరకి అడుగు మందంగా బాగా వెడల్పుగా ఉండే కడాయిని పెట్టుకొని అది బాగా హీట్ అయ్యాక మనం దోశలు వేసుకునే గుంత గెరిటతో 2 గెరిటలు ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే చేపల కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. నెక్స్ట్ ఈ ఆయిల్ బాగా వేడెక్కాక ఒక పావు స్పూన్ వరకు మెంతులు, అర స్పూన్ జీలకర్ర, ముప్పావు స్పూన్ వరకు ఆవాలు, అలాగే 2 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా తరిగి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ని మధ్య మధ్యలో కలుపుతూ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసిన తర్వాత ఒక పెద్ద సైజ్ టొమాటోని సన్నగా పొడవుగా తరిగి వేసుకోవాలి. ఇంకా తగినంత సాల్ట్, 2 రెమ్మల కరివేపాకు, 1 టీ స్పూన్ వరకు పసుపు వేసి ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకొని అలాగే ఈ టొమాటో ముక్కలు సాఫ్ట్ అయ్యే వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టి మగ్గించుకుందాం. కొంచెం సేపు మగ్గించిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకుందాం. చూసారా, టమాటో బాగా మగ్గి సాఫ్ట్ అయింది కదా. ఇలా వచ్చే వరకు మగ్గించిన తర్వాత గెరిటతో చూపించిన విధంగా నొక్కుతూ కొంచెం స్మాష్ చేసినట్లుగా అంటే ఈ పులుసుకి మంచి టేస్ట్ అలాగే థిక్నెస్ యాడ్ అవుతుందన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు కారం వేసుకోవాలి. చేపల కూరకి కొంచెం కారం ఎక్కువే పడుతుంది, అందుకని నేను 4 స్పూన్లు కారం వేశాను. అదే మీరైతే మీ ఇంట్లో తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఈ కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత మనం నానబెట్టిన చింతపండుని బాగా స్మాష్ చేసి వాటర్ పోసుకొని ఆ పల్ప్ మొత్తం తీసేసి ఇలా చింతపండు రసాన్ని పోసుకోవాలి. ఈ చింతపండు రసం పోసాక బాగా కలుపుకొని మనం వేస్ట్గా తీసిన చింతపండు పల్పులో మరికొన్ని వాటర్ పోసి కలిపామంటే ఇంకొంచెం చింతపండు రసం వస్తుందన్నమాట. అవి కూడా పోసేసి ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఇలా మొత్తం మీద చింతపండు రసంతో కలిపి 1.25 నుండి 1.5 లీటర్ వరకు నేను వాటర్ పోసాను. ఆ తర్వాత హై ఫ్లేమ్లో మూత పెట్టి వీటిని తెరలనివ్వాలి. కొంచెం సేపు తర్వాత మూత తీస్తే చూసారా, ఇవి తెరలడం స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకొని మనం క్లీన్ చేసినటువంటి చేప ముక్కలు ఒకదాని మీద ఒకటి కాకుండా ఈ విధంగా వేసుకొని ఒకసారి కడాయిని రెండు వైపులా క్లాత్ పట్టుకొని ఇలా చూపించిన విధంగా తిప్పుకొని అలాగే స్టవ్ని కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టి ఉడికించుకుందాం. ఈ పులుసు ఉడికేలోపు మరొక స్టవ్ మీద పాన్ పెట్టుకొని హీట్ అయ్యాక పావు స్పూన్ మెంతులు వేసి కొంచెం దోరగా ఫ్రై చేసిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసి లో ఫ్లేమ్లో ఈ ఆవాలు చిటపట్లాడే వరకు వేయించిన తర్వాత చిన్న రోల్లో కానీ లేదా మిక్సీ జార్లో కానీ వేసుకొని పౌడర్ చేసుకుందాం. ఈ పొడి మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే ఈ పొడి వల్ల ఈ చేపల కూర రుచి చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. చూసారా, ఇలా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. మధ్యలో ఒకసారి మూత తీసి ఇలా తిప్పుకుంటూ ఉడికించడం వలన ఈ చేపల కూరకి ఉప్పు కారం అంతా బాగా పట్టి అంత ఈవెన్గా ఉడుకుతుందనమాట. అలాగే ఉడికేటప్పుడు ముక్కల్ని గెరిట పెట్టి కలపకూడదు, ఎందుకంటే కలిపామంటే ముక్కలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇది తల దగ్గర ముక్క అయ్యి బాగా పెద్దగా ఉంది, నేను తిరగదిప్పుకుంటున్నాను అనమాట. అలాగే ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకుందాం. నాకైతే కొంచెం సాల్ట్ తగ్గిందనమాట, అందుకని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఇదంతా కలిసేలాగా బాగా తిప్పుకొని ఈ పులుసు ఇంకొంచెం చిక్కబడే వరకు మూత పెట్టి ఉడికించుకుందాం. కొంచెం సేపు ఉడికించిన తర్వాత పులుసు కన్సిస్టెన్సీ చెక్ చేసుకుందాం. చూసారా, పులుసు ఈ కన్సిస్టెన్సీలోకి వస్తే సరిపోతుంది, ఎందుకంటే ఇది చల్లారేసరికి ఇంకొంచెం చిక్కబడుతుంది. లేదు మీకు ఇంకొంచెం పల్చగా పులుసు కావాలంటే ఇంకొంచెం ముందుగానే మనం దంచుకున్న ఆవపిండిని ఒక స్పూన్ వరకు వేసేసి ఇదంతా పులుసుకి పట్టేలాగా బాగా తిప్పుకొని ఇంకొక నిమిషం పాటు ఉడికించి చివరగా కొత్తిమీర చల్లి స్టవ్ ఆపితే మన నోరూరించే కొరమీను చేపల పులుసు రెడీ. ఈసారి ఇదే విధంగా ట్రై చేసి చూడండి, తప్పకుండా మీరు కూడా రుచికరమైన చేపల పులుసు తయారు చేసుకోగలరనమాట. అంతేనండి, ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు కానీ లేదా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోయినా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మేము పోస్ట్ చేసే వీడియోలన్నీ మీరు మిస్ అవ్వకుండా చూసేయొచ్చు. Thank you so much for watching.